Hi viewers, Anil Kumar Yadav and Roja. Anil Kumar యాదవ్కి అయితే టికెట్ వస్తుంది నేనైతే అనుకున్నా, బట్ ఎమ్మెల్యే టికెట్ అక్కడే ఇవ్వచ్చు, లేదంటే చుట్టుపక్కల మారుస్తారులే అనుకున్నా. బట్ ఆ రకంగా జాక్ పాట్ కొట్టాడని అనాలి. గెలుస్తాడా ఓడిపోతాడని మన తర్వాత చూద్దాం. బట్ నెల్లూరు జిల్లా వాళ్ళకి ఎందుకంటే Narasaraopeta కలిసి వచ్చింది. గతంలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి Narasaraopeta ఎంపీగా గెలిచాడు, మేకపాటి రాజమోహన్ రెడ్డి Narasaraopeta నుంచి ఎంపీగా గెలిచున్నాడు. ఇప్పుడు ఆడికి Anil Kumar Yadav వచ్చి కంటెస్ట్ చేస్తూ ఉన్నాడు. సో గెలిస్తే ఈ నెల్లూరు సైడ్ నుంచి హ్యాట్రిక్ కొట్టిన వాళ్ళు అవుతారు, ఓడిపోతే ఓకే కూల్ వదిలేద్దాం. సో అసలు Anil Kumar Yadav కూడా నెల్లూరు, మరి Narasaraopeta నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేయటం ఏంటి దట్టు లోక్సభకు సంబంధించి అన్నప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఎవరు, లావు శ్రీకృష్ణదేవరాయలు, అతను గుంటూరు నుంచి పోటీ చేయి, ఈ Narasaraopeta నుంచి బీసీని పోటీ చేపిద్దామని చెప్పేసి జగన్ చెప్పారట. ఎందుకు? ఆల్రెడీ Narasaraopeta సెగ్మెంట్లో ఉన్నటువంటి అసెంబ్లీ సెగ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, Narasaraopeta Lok Sabha నియోజకవర్గ పరిధిలో వచ్చే అసెంబ్లీ సెగ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అన్ని చోట్ల కూడా ఓసీలే పోటీ చేస్తున్నారట. మరి అలాంటప్పుడు బీసీగా ఎంపీ అభ్యర్థిని బీసీని నిలబెడదాం, అప్పుడు సమన్వయం చేసుకోవచ్చు. అండ్ యాదవ సామాజిక వర్గం వాళ్ళు ఈ Narasaraopetaలో ఎక్కువ మంది ఉంటారు కాబట్టి నాగార్జున యాదవ్ని నించోబెడదాం అనుకుంటే వద్దు వద్దని చాలామంది అన్నారట. ఇక దాంతో లావు శ్రీకృష్ణ దేవరాయలను ఉంచుతారని అనుకుంటే కాదు కూడదు, బీసీ అభ్యర్థినే కరాఖండిగా జగన్ చెప్పాడు. ఇక దాంతో లావు శ్రీకృష్ణ దేవరాయలు వచ్చేసి నేను ఇక్కడే పోటీ చేస్తాను కాబట్టి ఇక వైసీపీ నుంచి సీట్లు లేదు కాబట్టి నేను రిజైన్ చేసి టీడీపీ సైడ్ నుంచి పోటీ చేయబోతున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఇక ఇప్పుడు ఇక్కడ ఎవరు నించోబెట్టాలంటే అన్నప్పుడు Anil Kumar Yadav అయితే బెస్ట్ అని చెప్పి చాలామంది అంటే అతను అడిగితే ఓకే అంటే ఇప్పుడు అతన్ని ఇక్కడ నుంచి పోటీ చేయించబోతా ఉన్నారు. ఇక ఆ పక్కన ఉన్నటువంటి ఒంగోలు లోక్సభ నియోజకవర్గం, దీనికి మాగుంట శ్రీనివాసరెడ్డి అని చెప్పేసి బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా అంటూ ఉంటే కాదు కూడదని చెప్పేసి ఇప్పుడు అక్కడ కొత్తగా రోజాను నించోబెట్టబోతున్నట్టుగా తెలుస్తుంది. అనిల్ కుమార్ యాదవ్కి నెల్లూరులో కాకుండా ఎక్కడ చోట ఎమ్మెల్యే టికెట్ ఇస్తారని అనుకున్నాం, బట్ రోజాకి సంబంధించి డౌట్ అని చెప్పేసి అనుకున్నాం. బట్ ఇప్పుడు ఆమె అదృష్టం బాగుంది. ఎందుకు? ఖచ్చితంగా ఒంగోలులో ఫెమిలియర్ పర్సన్ నించోబెట్టాలి ఎంపీ అభ్యర్థిగా. అది మాగుంట కాకుండా ఇంకా వేరే వాళ్ళంటే ఎవరు అంత ఇంట్రెస్ట్ చూపట్ల. రోజాకి ఏది ఇచ్చినా పర్లేదు అన్నట్టు ఇప్పుడు ఆమె ఉంది. నగరంలో వచ్చేసి ఆమె పోటీ చేస్తే ఓడిపోవడం ఖాయం. అలాంటప్పుడు ఇక్కడికి వచ్చి పోటీ చేపిస్తే బాగానే ఉంటుంది కదా అనుకుంటే ఈ ఒంగోలు లోక్సభ పరిధిలోకి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా రోజు అయితే ఓకే అన్నారట. దాంతో ఇప్పుడు ఆమెకి ఒంగోలు నుంచి ఎంపీ అభ్యర్థి నించోబెట్టబోతున్నట్టు మనకు తెలుస్తాం. సో రోజా ఒక రకంగా చాలా లక్కీ. ఒంగోలు నుంచి ఎంపీ అభ్యర్థి ఆమె కంటెస్ట్ చేయడం అంటే లక్ ఉంటే గెలవచ్చు, ఒకవేళ లక్ లేకపోయినా ఒకవేళ ఓడిపోయినా మంచి ఓట్లు ఆమె సాధించే అవకాశం అయితే ఉంటుంది. అండ్ రేపటి రోజు రాజకీయంగా స్టిల్ ఆమె కంటిన్యూ కూడా అయిపోవచ్చు. ఇక Anil Kumar Yadav అతను గెలిచినా ఓడినా Narasaraopeta నుంచి పోటీ చేశాడంటే ఖచ్చితంగా బ్రహ్మాండమైనటువంటి అతనికి ఓట్లే పడతాయి. అండ్ రేపటి రోజు మరలా ఒకరు ఓడితే వాళ్ళ జిల్లాకి వెళ్ళి మరలా అక్కడ కూడా రాజకీయాలు కంటిన్యూ చేసుకోవచ్చు. ఓ రకంగా Anil Kumar Yadav Roja ఇద్దరు అదృష్టవంతులని నాకైతే అనిపిస్తా ఉంది.